Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో నూతన మండలాధ్యక్షులు, క్లస్టర్, యూనిట్, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, గ్రామ వార్డు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార వేడుకల్లో నిర్వహించారు. తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో పార్టీ జెండా మోసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకు తప్పకుండా గుర్తింపు ఉంటుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. బుధవారం పట్టణంలోని ఎస్ఆర్ఎల్ కళ్యాణ మండపంలో నూతనంగా ఎన్నికైన టీడీపీ మండలాధ్యక్షులు, క్లస్టర్, యూనిట్, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, గ్రామ వార్డు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై కొత్తగా బాధ్యతలు స్వీకరించిన నాయకులను అభినందించారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, పార్టీ కష్టకాలంలో పట్టు వదలకుండా కష్టపడి పనిచేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకు తగిన గౌరవం లభిస్తుందని, అలాంటి వారిని గుర్తించి గౌరవించడం తెలుగుదేశం పార్టీ ధ్యేయమని, కొత్తగా బాధ్యతలు చేపట్టిన నాయకులు యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కృషి చేయాలి అన్నారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న వెంకటగిరి నియోజకవర్గంలో పార్టీ బలోపేతం దిశగా చురుకైన చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ సందర్భంగా డక్కిలి మండల అధ్యక్షులు పొలంరెడ్డి కోటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, నా రాజకీయ గురువైన కురుగొండ్ల రామకృష్ణ నాపై ఉంచిన బాధ్యతను గత తొమ్మిదేళ్లుగా ఎలాంటి సమస్యలను రాకుండా నిర్వహించానని, దీనితో మరొకసారి నాకు అవకాశం కల్పించిన శాసనసభ్యులు రామకృష్ణకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D C M S chairman Gangodu Nageswararao, A M C chairman చేనేత డైరెక్టర్, మాజీ ఏఎంసీ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రనాయుడు, రాష్ట్ర నియోజకవర్గ అనుబంధ కమిటీ సభ్యులు, నూతన అన్ని మండల అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ నాయకులు, వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి, రాపూరు, కలువాయి, సైదాపురం రూరల్ మండలాల నుండి పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి మన పార్టీ క్రమశిక్షణ పార్టీ కాబట్టి ప్రతి రెండు సంవత్సరాలకి ఈ విధంగా ప్రతి మండలంలోనూ పంచాయతీల్లోనూ అందరి దగ్గర కూడా సభ్యులు ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలకి అందరూ కూడా అందుబాటులో ఉండి నేను కూడా కార్యకర్తగా వచ్చా కార్యకర్తగా వచ్చాను కాబట్టి పార్టీ నాకు గుర్తించి టికెట్ ఇచ్చి ఈరోజు శాసనసభ్యుడయ్యాను మూడు రోజులు. కాబట్టి పార్టీని నమ్ముకుని పనిచేస్తే ఎవరు నష్టపోం. అంటే పదవులు కూడా ముందు వెనక ఉంటాయి. కాబట్టి దీన్ని ఓర్చుకోవాలి. పదవులు రాలేదని బాధపడడం, తీసుకోవడం మంచిది కాదు. ప్రతి ఒక్కరికి కూడా పార్టీ కష్టపడిన వాళ్ళకి అవకాశం ఇస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మనం పదవులు పొందిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండి ఆయా గ్రామాల్లో సమస్యలు వస్తే వాటిని పరిష్కారం చేసి వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజలు ఒకటే కోరుకుంటారు, ప్రజల్లో మమేకమై ఉంటే ఎప్పుడు వాళ్ళు కూడా మర్చిపోరు, మనల్ని ఖచ్చితంగా గెలిపిస్తూనే ఉంటారు. కాబట్టి మీరు కూడా అందరికీ అందుబాటులో ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో అందరూ కూడా పార్టీ కట్టుబడి మన పార్టీ చాలా పద్ధతి ప్రతిష్ట స్వర్గీయ ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ ఇది. కాబట్టి నియమ నిబంధనలతో మనందరూ కూడా పని చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ మీరందరూ అందుబాటులో ఉండి పనిచేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ మీ అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి అందరూ కూడా ప్రమాణ స్వీకార మహోత్సవానికి చేసేదానికి సహకరించిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే నారా లోకేష్ గారికి, అలాగే నా రాజకీయ గురువు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి, మన డీసీఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మండల పార్టీ అధ్యక్షుడనే పదవి చాలా బాధ్యతాయుతమైన పదవి. ఎందుకంటే ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడు ఉండే వ్యక్తి తప్పు చేస్తే మొత్తం అదంతా కూడా ఆ పార్టీ మీద పడుతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పార్టీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా దాదాపు మా తండ్రి గారు ఇరవై సంవత్సరాలు మండల పార్టీ అధ్యక్షుడు పనిచేశారు. నేను తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను. ఎప్పుడు కూడా ఎటువంటి రిమార్క్ లేకుండా కష్టించి పనిచేసి పార్టీ మనుగడకు, ముఖ్యంగా పార్టీ కార్యకర్తల సంక్షేమానికి కానీ దేనికైనా కానీ ముందుంటానని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అదేవిధంగా నాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you very much sir, thank you.
మన వెంకటగిరి నియోజకవర్గంలో లెజెండ్ అనిపించినటువంటి ముచ్చటగా మూడు తూర్లు శాసనసభ్యులుగా గెలిచినటువంటి శాసనసభ్యుల వారికి, అదేవిధంగా ఈ వెంకటగిరి నియోజకవర్గంలో మూడు తూర్లు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం జెండాని రెపరెపలాడించినటువంటి వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలకి, ప్రజలకి, నాయకులకి అందరికీ కూడా మీకు అందరికీ కూడా ఒక్కతోనే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు పార్టీ వెంకటగిరి నియోజకవర్గంలో గత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీని ఎన్ని ఒడ్డులు ఎన్నో కష్టాలైనా కూడా పార్టీకి ఎక్కడ కూడా వెంకటగిరి నియోజకవర్గం అంటే పార్టీకి కంచుకోట అని చెప్పి మీరు రెండు వేల ఇరవై నాలుగులో నిరూపించినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా మరి ఒక్కసారి మళ్ళీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ వచ్చిన తర్వాత ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువ యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ ఈ పార్టీని ఇంకా కూడా పార్టీ అంటే ఏంది, పార్టీ అంటే ఎంత ఏ విధంగా క్రమశిక్షణగా ఉండాలి, పార్టీ యొక్క విధి విధానాలు గతంలో కూడా మీరు అందరం కూడా మేమంతా కూడా ఏదైతే ఉందో ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు ఎనభై రెండు నుంచి కూడా ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు కూడా ఆ రోజు ఎన్టీ రామారావు పార్టీ ఎనభై రెండులో పార్టీ పెడితే ఎనభై ఒకటిలో కూడా వెంకటగిరి నియోజకవర్గం నుంచి దాదాపు ఐదు నుంచి ఆరు మంది యువకులు మేమంతా కూడా ఆ రోజుల్లో యువకులు మేమంతా కూడా ఆ రోజు గండిపేటలో మాకు ట్రైనింగ్ ఇచ్చినటువంటి విధానం, నాతో కూడా మా సిసి నాయుడు మిత్రులు ఒకడే ఉన్నారు ఇక్కడ. ఆ రోజు ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తులు సిసి నాయుడు, నేను కూడా ఆ రోజు ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తులు మేము మొదటి వాళ్ళగా ఉన్నాం. పార్టీ ఎప్పుడూ కూడా మేము ఎప్పుడు కూడా దాదాపు ఈ నలభై రెండు సంవత్సరాలు పార్టీ కూడా ఎక్కడెక్కడ క్రమశిక్షణ కట్టుబడి పార్టీ లైన్ కూడా ఎన్ని కష్టాలున్నా, పార్టీలో ఎన్ని అంతర్గత గుర్తులున్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పార్టీ ఎక్కడ కూడా పార్టీ లైన్ దాటినటువంటి పరిస్థితి లేదని చెప్పి సభ మేము కూడా తెలియజేస్తున్నాం. పార్టీని నమ్ముకుంటే మీకు అందరికీ తెలుసు, దాదాపు రెండు వేల పద్నాలుగులో నాకు నేను దాదాపు నలభై సంవత్సరాలు పార్టీలో ఉంటే ఈ నలభై సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా పార్టీలో నాకు నాకు ఏ పదవి కావాలని నేను అడిగినటువంటి పరిస్థితి కాదు. పార్టీని అడగలేదు. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు వారిని కూడా ఎప్పుడు కూడా నాకు పదవి కావాలనేటువంటి పరిస్థితి అడిగినటువంటి పరిస్థితి లేదని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం. అయినా రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ఉండేటువంటి పరిస్థితులు రెండు వేల పదమూడులో ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంటే ఆ రోజు లక్కీర్ మండలంలో ఆ రోజు నువ్వు జడ్పీటీసీగా నువ్వు పోటీ చేయాలని చెప్పిన తర్వాత నేను పార్టీకి కట్టుబడి ఆ రోజు పార్టీకి పోటీ చేయడం జరిగింది. ఆ రోజుల్లోనే ఆ రోజు రెండు వేల ఐదు వందల ఓట్లతో నేను జడ్పీటీసీగా కూడా గెలవడం జరిగింది. అదేవిధంగా తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పదిహేడులో కూడా క్లస్టర్ ఇన్ఛార్జిగా పెడితే నన్ను పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జిగా పెట్టి డక్కి మన తిరుపతి పార్లమెంటు జోన్లో పార్లమెంటు జోన్లో కానీ నాకు క్లస్టర్ ఇన్ఛార్జిగా నాకు ఏడో స్థానంలో కూడా నాకు చంద్రబాబు నాయుడు బహుమతి ఇవ్వడం కూడా ఏడో ప్లేస్ లో నేను ఇచ్చిన అని చెప్పి నాకు బహుమతి ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. మేము ఒకటే చెప్తున్నాం, పార్టీ తల్లి లాంటిది. పార్టీ ఎప్పుడు కూడా ఎవరికి కూడా చెడ్డ చేయదు. పార్టీలో కూడా సమస్యలు ఏదైనా ఉంటే మనం అందరం కూడా కూర్చొని పార్టీ యొక్క విధి విధానాలను పాటించాల్సిందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా రేపు శాసనసభ్యుల్లో రేపు రెండు వేల ఇరవై ఆరులో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, అదేవిధంగా ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, తర్వాత ఎంపీపీ ఎన్నికలు వస్తున్నాయి, తర్వాత మున్సిపాలిటీ మనకు రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అందరం కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఇరవై నాలుగులో అయితే ఏ విధంగా క్రమశిక్షణతో నూటికి నూరు శాతం అందరూ కూడా కలిసికట్టుగా ఉండి శాసనసభ్యులు అయితే ఏ విధంగా అయితే మనం గెలిపించుకున్నామో అదేవిధంగా కూడా రేపు ఇరవై ఆరులో స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ కూడా మనం ఒక జడ్పీటీసీ అయితేనే, ఎంపీపీ అయితేనే, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉండేటువంటి సర్పంచ్ కూడా మనం నూటికి నూరు శాతం మనం గెలిపించి మన శాసనసభ్యుల వారికి కానుక ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఒకటి నాటి మీద నిలబడి విజయాన్ని అందించిన మాట వాస్తవం. అదేవిధంగా ఈరోజు కూడా
మాట్లాడాలని కోరుకుంటూ ఫస్ట్ అవ్వారు సత్యనారాయణ వెంకటగిరి టౌన్. ఎవరు సీట్లు కూర్చోండి, మళ్ళా మిమ్మల్ని పిలుస్తాం. మీ మండల పార్టీ తినిపిస్తూ పార్టీ బాధ్యతలు కూడా ఒప్పచెప్తున్నారు. ఆయన స్వీట్తో మీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ బాధ్యతలు ప్రతి మండలంలో మీరు కష్టపడి పనిచేసి అవ్వారు సత్యనారాయణ వెంకటగిరి టౌన్. చెంపు అశోక్ రెడ్డి.
రాజుగారు, రాజుగారు, కోటన్న, కిందకు వస్తాడు. కోటన్న, అలా అవకాశం ఇస్తాం. కేక్ కటింగ్ కాదు, అవకాశం ఇస్తాం. అటు రాయి సత్యం గారు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ జాతీయ మన ఆంధ్రప్రదేశ్.